ఈరోజు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు మాజీ మంత్రివర్యులు శ్రీ సి ఆదినారాయణ రెడ్డి గారు ఈరోజు జిల్లా వ్యాప్తంగా ఏదైతే జనవరి ఇరవై రెండవ తేదీన ఈ భారతదేశ ప్రజల కల ఏదైతే ఉందో అయోధ్యలో రామ జన్మభూమి జన్మభూమిలో రాముని విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో కార్యక్రమం మొదలవుతుంది. ఈ సందర్భంగా జిల్లాలో ఉన్న అన్ని దేవాలయాలకు పట్టు వస్త్రాల వితరణ కార్యక్రమం, అదేవిధంగా పదహైదు వేల శ్రీరామచంద్రుని ఫోటో ఉన్న కాషాయ ధ్వజాలు వితరణ చేయడం జరుగుతుంది. దానిని దేవుని kadapa తొలి గడప వెంకటేశ్వర స్వామి పాదాల చెంత నుంచి మేము ప్రారంభం చేయబోతున్నాం.
దేవుని ఎదుటగా జరిగే ఈ సమావేశం ప్రధాన ఉద్దేశం ఇది జిల్లా వ్యాప్తంగా కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కాకుండా ఇండియాలోనే కాదు ప్రపంచవ్యాప్త కార్యక్రమం జనవరి ఇరవై రెండు. ఇది ఎప్పటి నుంచో కలలుగన్న రామరాజ్య పాలనలో భాగం. అసలు ప్రపంచంలోని చాలా పెద్ద నగరాల్లో, మన భారతదేశంలోనే కాకుండా ప్రపంచంలో అమెరికా లాంటి దేశాల్లో కూడా విశేషంగా చేస్తున్నారు. కారణం ఇన్ని అన్ని మతాల యొక్క కలిగ ఇది. ఇది ఏదో ఒక హిందూ మతం కాదు. రాముడు అనేవాడు అందరివాడు. ఆయన పాలన అద్భుతం. ఇది మోడీ గారి చేతుల మీదుగా ఆ రోజు బాలరాముని యొక్క విగ్రహ ప్రతిష్టతో పాటు సీతమ్మ గారిది కానీ, లక్ష్మణుడు కానీ, మరియు ఆంజనేయుని యొక్క అన్ని కార్యక్రమం డిజైన్ చేసి చేస్తున్నారు. ఇది అందరూ సంతోషకరంగా చేయాలి. అందులో భాగంగానే ఇక్కడ మొట్టమొదటి ఇక్కడ స్టార్ట్ చేసి మన పరిధిలో ముందు మన kadapa పార్లమెంటు పరిధిలో ఈ కార్యక్రమం ఇప్పుడే మా శశిభూషణ్ రెడ్డి గారు చెప్పినట్టు అందరికీ వితరణ చేస్తున్నాం. ఈ యొక్క విగ్రహానికి సంబంధించిన ఫోటోలు కానీ వాటి యొక్క విశేషాలు కానీ ఇది పెద్ద ఎత్తున చేయాలనేది ఉద్దేశం. దీంట్లో కొందరు రాజకీయం అనే మాట మాట్లాడుతున్నారు, అది వాళ్లకు తెలియనితనం. ఇది ఒక మంచి కార్యక్రమాన్ని కూడా వాళ్ళు రాజకీయ రంగు పోయడం తప్పు. మొన్న మేము మోడీ గారి సమక్షంలో ఒక మీటింగ్ అటెండ్ అయినాం, పాలసముద్రం అని గోరంట్ల దగ్గర నాచిన్ కేంద్రం. ఆయన ఆ టైంలో అక్కడికి రావడమే కాకుండా ప్రక్కన వీరభద్ర స్వామి ఒక దుర్గామాత యొక్క టెంపుల్ కూడా ఆయన అటెండ్ కావడం జరిగింది. ఆ టైంలో చాలా విశేషాలు చెప్పినాడు. నిన్న పత్రికలో కూడా వచ్చింది ఏమి అని. ముఖ్యంగా రామరాజ్య పాలన కావాలా, రావణ రాజ్య పాలన ఉండకూడదు. ఇక్కడ ఈ రాష్ట్రంలో రావణ రాజ్య పాలన జరుగుతుంది. అసలు రామరాజ్య పాలన అంటే ఏంది? పేదరికం ఉండకూడదు, కట్టిన పన్నులు తిరిగి ప్రజలకే దక్కాలా, అధికారులందరూ సుభిక్షంగా ఉండాలా, ప్రజలు సుభిక్షంగా ఉండాలా, అన్ని మతాల సామరస్యం ఉండాలా, law and order law and order క్లియర్గా ఉండాలా. ఇక్కడ ఏదీ లేదు. అసలు రామరాజ్య పాలన కావాలా, అది మోడీ గారి యొక్క ఆశయం. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ కార్యక్రమాన్ని విశేషంగా జరపాలనేది ఉద్దేశం. ఇప్పుడే మాకు కొన్ని అప్పీళ్ళు అప్పీల్స్ వచ్చినాయి. మేము ఇరవై రెండో తేదీ నాడు ఆ స్కూల్ ఓపెన్ చేయడం అనేది, ఆ స్కూల్ ఓపెన్ చేస్తే టీచర్లు చాలామంది ఆ కార్యక్రమంలో పాల్గొనాలని ఉన్నారు, వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళు ఉన్నారు, ఇక్కడ విద్యార్థులు చాలామంది స్కూల్ ఓపెన్ అయితే వాళ్ళు కూడా ఆ కార్యక్రమంలో పాల్గొనాలి. కాబట్టి దయచేసి ప్రభుత్వాన్ని చెప్తున్నాం, ఆ ఇరవై రెండు కార్యక్రమాన్ని జనవరి ఇరవై రెండు రీఓపెన్ కాకుండా ఇరవై మూడుకు మార్చమని ఇది అందరి విజ్ఞప్తి. మీరు ఇది విశేషంగా పత్రికలో రాయాలని కోరుతున్నాం, టీవీ వాళ్ళు కూడా కవర్ చేయాలని కోరుతున్నాం. ఇరవై రెండో తేదీ నాడు ఒక్క విజ ఒక ఉపాధ్యాయులకే కాకుండా వారి స్టాఫ్కే కాకుండా వాళ్ళ తల్లిదండ్రులు కూడా వాళ్ళ పిల్లల్ని ఇంట్లో పెట్టుకొని పూజలు చేయాలని ఉన్నారు. కాబట్టి వాళ్ళను స్కూలుకు పంపకపోతే ఒక సమస్య, పంపితే ఈ యొక్క పరిస్థితి ఈ రామరాజ్యం అనేది వాళ్ళ కళ్ళారా చూడాలి. కాబట్టి ఈ భారీ ఎత్తున కార్యక్రమం అందరూ వీక్షించాలి. కాబట్టి వాళ్ళ ఇళ్లలో పూజలు కావాలి. కాబట్టి ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం, ఇది రామరాజ్య పాలన భాగంగా వాయిదా వేయమంటున్నాం ఒక రోజుకు, లేదా ఇరవై రెండు సెలవు ప్రకటించి ఇరవై ఒకటి ఓపెన్ చేసి మళ్ళీ ఇరవై రెండు సెలవు అన్నా ప్రకటించాలి, ఓ సవరణ చేయమని కోరుతున్నాం. ఆర్ఎస్ఎస్ విహెచ్పి వాళ్ళు భారీ ఎత్తున ఈ కార్యక్రమం చేస్తున్నారు, బజరంగ్ దళ వాళ్ళు కూడా అన్నీ ఇప్పటికే దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా రాముని యొక్క అక్షింతలు కూడా చేరినాయి. అన్ని అన్ని ఇళ్లకు పంపకం కూడా చేశారు. ఇంకా ఏమన్నా తక్కువ ఉంటే కూడా పంపించే కార్యక్రమం చేస్తాం కూడా. మేమందరం ఇక్కడ ఉద్దేశం ఏమని, ఇది మంచి జరగాలని, అందరూ సుభిక్షంగా ఉండాలని, రామరాజ్య పాలన జరగాలని, మోడీ పాలన జరగాలని, రేపు ఏప్రిల్లో మేలో జరగబోయే ఎన్నికల్లో కూడా ఇక్కడ కూడా ప్రజల్లో మార్పు వచ్చి ఈ రామరాజ్య పాలనకు తగ్గట్టుగా bjp పార్టీని కూడా బలపరచాలని ఈ సందర్భంగా మీ ద్వారా అందరికీ తెలియజేస్తున్నాను.